హాయ్ అందరికీ, ఈరోజు నేను ఒక షాపింగ్ సైట్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆన్లైన్ షాపింగ్ చేద్దామని చాలా శారీస్ చూశాను. యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు నాకు యాడ్ కనిపించింది. అందులో స్పాన్సర్డ్ వెలీనేమా అని చెప్పేసి ఉంది. అందులో అది ఓపెన్ చేశాను. అది ఓపెన్ చేయగానే లాగిన్ క్రెడెన్షియల్స్ అలా అడిగింది. సరే ఇచ్చేసాను లాగిన్ క్రెడెన్షియల్స్. అవసరమైన శారీస్ నచ్చినవి కార్ట్లో పెట్టేసుకున్నాను. అందులో ఒక శారీ బాగా నచ్చింది. 780 రూపీస్ ఉంది. అది దాని క్వాలిటీ ఎలా ఇస్తాడో, మేబీ 780 రూపీస్కి ఇంత మంచి శారీ వస్తుందా అని డౌట్ఫుల్గానే ఉండింది. సో సరేలే ఒకసారి ఆర్డర్ చేసి చూద్దాము ఎలా వస్తుందో అని చెప్పేసి నేను దాన్ని ఆర్డర్ చేశాను. సో ఆర్డర్ చేశాక కూడా ఎలాంటి రెస్పాన్స్ లేకుండే ఒక 7 డేస్ టైం పట్టింది. సో ఇంకా రావట్లేదు ఏంటి అని చెప్పేసి ఈ పేజ్ ఓపెన్ చేస్తే ఆర్డర్స్ అనే ఆప్షన్ పక్కన మెసేజెస్ అనే ఆప్షన్ కూడా ఉండింది అప్పట్లో. సరే అని చెప్పేసి మెసేజ్ చేసా, when do I get my order అని చెప్పేసి మెసేజ్ చేశాను. ఎట్లాంటి రిప్లై లేదు. సో వన్ ఫైన్ డే నాకు ఫోన్కి మెసేజ్ వచ్చింది, ఈరోజు మీ ఆర్డర్ వస్తుందండి, డబ్బులు మీ దగ్గర ఉంచేసుకోండి దగ్గరలో అని చెప్పేసి. సరే వస్తుంది కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎలా వస్తుందో చూద్దాము, మైట్ బీ సేమ్ కలర్స్ ఇచ్చి క్వాలిటీ తగ్గిస్తాడేమో అని. సో శారీ 830 రూపీస్ అయింది బిల్లు. అది వచ్చాక ఎంత షాక్ అయ్యానంటే, కేసీఆర్ గారు పంచే రేషన్ చీర ఉంటుంది కదా, అదే చీరని ప్యాక్ చేసి 830 రూపీస్ తీసుకొని ఇచ్చాడు. సో ఎంత కోపం వచ్చిందంటే ఎక్కడ లేని కోపం వచ్చింది, దీని మీద ఫైట్ చేయాలన్నంత కోపం వచ్చింది. సరే అని చెప్పేసి ఒక సపోర్ట్ హెల్ప్ డెస్క్ లాంటి మెయిల్ ఉంది. సరే అని అందులో ఒక మెయిల్ డ్రాప్ చేద్దాము అని చెప్పేసి స్క్రీన్ షాట్స్తో సహా మ్యాటర్ రాసేసి మెయిల్ పెట్టేశాను. బట్ వీడెంత తెలివైనోడంటే కన్స్యూమర్ కోర్టులో వేసుకునే ఆప్షన్ మన దగ్గర ఉండకూడదు అని చెప్పేసి ఆ మెయిల్ అనేది 24 అవర్స్లో మనం పంపించాలి మన ప్రోడక్ట్ వచ్చాక. కానీ వీడు ఆ మెయిల్ సెండ్ అవ్వకుండా ఇన్కంప్లీట్ ఉండేలాగా చేశాడనమాట, అది వెళ్ళకుండా. సో ఎన్నిసార్లు ఒక 10 టైమ్స్ పంపించాను మెయిల్, ఆ మెయిల్ మాత్రం అన్సక్సెస్ఫుల్, ఇన్కంప్లీట్ అని ఇలాంటి ఎర్రర్స్ చూపిస్తుంది. సో చాలా కోపం వచ్చింది. సో ఏం చేయాలో అర్థం కాలేదు. సరే ఇలా నాలాగా చాలామంది చూసి డబ్బులు వేస్ట్ చేసుకొని ఉంటారు కదా, అలా అవ్వకూడదు అని చెప్పేసి ఆలోచన వచ్చింది. సరే ఒక చిన్న యూట్యూబ్ చేద్దాము, సో ఇది ఫార్వర్డ్ చేస్తే కొంతమంది అయినా అవేర్ అవుతారు, ఈ పర్టిక్యులర్ ఫ్రాడ్ సైట్స్ ఉన్నాయి, అలాంటి సైట్స్లో షాపింగ్ చేయకూడదు అనే ఒక అవేర్నెస్ వస్తుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ప్లీజ్ ఎంత వీలైతే అంత ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇలాంటి సైట్స్ని మనం ఎంకరేజ్ చేయకూడదు, వేరే వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయాలనిపించింది.
Please do like, share and comment the video.